నుడాపై విజిలెన్స్ విచారణకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇటీవల కాలంలో నుడాలో అక్రమాల పేరుతో channel 9 అక్రమాల విషయాన్ని ప్రస్తావిస్తూ విశదీకరమైన కథనాన్ని ప్రచురితం చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో నగరంలోని 40 లేఅవుట్లకు అనుమతులు లేవని, ప్రభుత్వానికి చెందవలసిన 7 కోట్ల రూపాయలు పక్కదారి పట్టాయనే ఉద్దేశంతో నుడాపై విజిలెన్స్ విచారణకు ప్రభుత్వం ఆదేశాలిచ్చింది. ప్రస్తుతం నుడా వైస్ చైర్మన్ గా ఉన్న బాపిరెడ్డిని ఇక్కడి నుండి తొలగిస్తూ ఇన్ఛార్జి బాధ్యతలు నగర కమిషనర్ సూర్యతేజ్కు అప్పగించింది. నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో విచ్చలవిడిగా వందల సంఖ్యలో అక్రమ లేఅవుట్లు వేశారు. గత 2 సంవత్సరాల పరిధిలోనే ఈ అక్రమ లేఅవుట్లు పుట్టుకొచ్చాయని నగరపాలక సంస్థ గుర్తించింది. ఈ మేరకు నగరంలో అక్రమ లేఅవుట్లు ఉన్నట్టు ఇటీవల కాలంలో నెల్లూరు నగరపాలక సంస్థ ఈ నివేదికను రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణకు అందజేసింది. ఈ నేపథ్యంలో నెల్లూరు నగరంలో సర్వే నంబర్లతో సహా ఈ అక్రమ లేఅవుట్లను గుర్తించినట్టు సమాచారం. దీంతో అక్రమ లేఅవుట్ల వివరాలు పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ దృష్టికి వచ్చాయి. దీంతో అనధికారిక లేఅవుట్లలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టినా కూల్చివేస్తామని సాక్షాత్తు పొంగూరు నారాయణ ప్రకటించిన విషయం తెలిసిందే.
బిల్డింగ్ ఓనర్ కట్టేవాడు చెప్పండి, అయ్యా డీవియేషన్ చేయొద్దు, చేస్తే మినిస్టర్ గారు కొట్టించేస్తారు. నేను కొట్టించేస్తాను. నేను అందరికీ చెప్తున్నాను, నేను అమరావతి రాజధానిలో లేఅవుట్ కొట్టించేశాను. కొన్ని ఊళ్ళు యాక్చువల్గా మన సీఎం గారిని అడిగారు పర్మిషన్, కొన్ని అనాథరైజ్డ్ లేఅవుట్స్ బిల్డింగ్స్ ఉన్నాయని సీఎం గారు మళ్ళీ చెప్తా ఉన్నారు. అంటే గవర్నమెంట్ ఇప్పుడే వచ్చింది కదా, చెడు పేరు వస్తుంది రాకుండా, ఇది పగలగొట్టేస్తుంది. చిన్నది ఏదైనా చేయగానే వైసీపీ వాళ్ళు ఓవర్ రచ్చ చేస్తున్నారు. అందుకని ఆగకుండా అలాంటి వరకు ప్రతి మున్సిపల్ కార్పొరేషన్లో నేను కొన్ని డెమాలిష్ చేస్తాను. అంటే ఆ భయం ఉండాలి, అంటే డీవియేషన్ అయితే చేస్తే ఒప్పుకోరు, ఖచ్చితంగా చేస్తాను. కొద్దిగా టైం అయిన తర్వాత 2 నెలలు 3 నెలల తర్వాత I'm going to take actions. First నెల్లూరుతోనే మొదలు పెడతాను, నా సొంతూరుతో నేను ఎమ్మెల్యే దగ్గర మొదలు పెడతాను. మీ అందరికీ చెప్తున్నాను, మీరు నీట్గా చెప్పండి. Building owners state direct instructions వచ్చా, అన్ని ఊర్లలో అన్ని మున్సిపాలిటీలో ఏ లేఅవుట్లు అనాథరైజ్లో ప్రెస్కి అని చెప్పాను.
ప్రస్తుతం నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో అక్రమ లేఅవుట్లు అల్లీపురంలో 6, గుడిపల్లిపాడులో 4, నెల్లూరు బిట్టులో కొన్ని అక్రమ లేఅవుట్లతో పాటు ఆకుతోట, గుండ్లపాలెం, సాదావారిపాలెం, పెద్ద చెరుకూరు, వావిలేటుపాడు, మైపాడు గేట్ ఇలాంటి ప్రాంతాలలో అనేకమైన అక్రమ లేఅవుట్లు ఉన్నట్టు గుర్తించారు. సుమారు 250 అక్రమ లేఅవుట్లలో ప్రభుత్వానికి చెందాల్సిన చెల్లింపులు లేకుండా ఈ నగదు పక్కదారి పట్టినట్టు, ఈ నగదు ఎవరి జోబీలోకి వెళ్ళిందనేది విజిలెన్స్ విచారణలో తేలాలని ఈ మేరకు విజిలెన్స్ విచారణకు ఆదేశాలు ఇచ్చినట్లు తెలుస్తోంది. దీంతో అక్రమ లేఅవుట్లు వేసిన అక్రమార్కుల గుండెల్లో గుబులు పుట్టుకుంది. అలాగే సాక్షాత్తు మంత్రి అక్రమ లేఅవుట్లలో నిర్మాణాలు కూల్చేస్తాం, అక్రమ లేఅవుట్లకు భారీ స్థాయిలో పెనాల్టీలు వేస్తామని చెప్పటం, అలాగే ఎంత మేర అక్రమ లేఅవుట్ల ద్వారా ప్రభుత్వానికి చెందవలసిన నగదు ఎవరి జోబీల్లోకి వెళ్ళిందనేది పూర్తిగా కూడా విజిలెన్స్ విచారణలో తేలనుంది. అయితే నుడా వైస్ చైర్మన్ని బదిలీ చేయకూడదంటూ ఇద్దరు శాసనసభ్యులు మంత్రిపై ఒత్తిడి తీసుకువచ్చినట్టు సమాచారం. అయితే మంత్రి పొంగూరు నారాయణ మాత్రం ఈ విషయంలో ఎలాంటి రాజీ లేదని, ప్రస్తుతం ఇన్ఛార్జిగా ఉన్న కమిషనర్ కూడా నిజాయితీగా వ్యవహరించకుంటే చర్యలు తప్పవని, తప్పు చేస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని మంత్రి తనపై ఒత్తిడి తెచ్చిన ఎమ్మెల్యేలకు తెగేసి చెప్పినట్టు సమాచారం.